Amrutha clinic, Kurichedu road, Darsi. దర్శిలో కంటి డాక్టర్ చే నిర్వహించబడుతున్న ఏకైక హాస్పిటల్. వైద్య వృత్తిలో విశేష అనుభవం గల doctor T Padmaja M B B S M S ophthalmology కంటి వైద్య నిపుణులు, ఆంధ్ర మెడికల్ కాలేజీ, వైజాగ్. మా వద్ద కంటికి సంబంధించిన అన్ని రకములైన సమస్యలకు అధునాతనమైన వైద్య పరికరాలతో వైద్యం చేయబడును. శుక్లములకు కుట్లు లేకుండా కంటిలో అద్దం అమర్చే ఆపరేషన్ అతి తక్కువ ధరకే చేయబడును. షుగర్, బీపీ పేషెంట్లను ప్రత్యేకంగా చూడబడును. అలాగే doctor T Suman M B B S M S F M A S laparoscopic surgeon, ex consultant, Venkataramana nursing home, Ongole. వరిబీజం, pulse, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, గ్యాస్ ట్రబుల్, షుగర్ పుండ్లు, ఉబ్బు నరాలు మరియు డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా మొదలగు అన్ని రకముల జబ్బులకు వైద్యం చేయబడును. విచ్చేయండి అమృత క్లినిక్, కురిచేడు రోడ్డు, ఆంజనేయ స్వామి గుడి దగ్గర, Darsi. Cell nine zero three zero seven six seven four three eight.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలకు గాను ఇరవై కుర్చీలను ఈరోజు గురువారం దర్శిలోని ప్రముఖ సిమెంట్ అండ్ ఐరన్ వ్యాపారవేత్త సానికొమ్ము తిరుపతి రెడ్డి హై స్కూల్ హెచ్ఎం ఖాదర్ మస్తాన్కు హై స్కూల్లో అందజేయటం జరిగింది. ఈ సందర్భంగా సానికొమ్ము తిరుపతి రెడ్డిని హై స్కూల్ హెచ్ఎం ఖాదర్ మస్తాన్ అధ్యాపక బృందం సత్కరించారు. కార్యక్రమంలో సానికొమ్ము తిరుపతి రెడ్డి అలాగే హై స్కూల్ హెచ్ఎం ఖాదర్ మస్తాన్ ప్రసంగించారు.
ఈ యొక్క స్కూల్ హెచ్ఎం గారైనటువంటి ఖాదర్ మస్తాన్ సారికి మరియు తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు కూడా నా యొక్క ఆశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమానికి గత వారం రోజుల క్రితము ఖాదర్ మస్తాన్ సారు ఒక జ్యూస్ షాప్లో కలిసినప్పుడు ఈ విధంగా స్కూల్ ఇక్కడికి వచ్చాను, ఈ చిన్న ప్రాబ్లం ఉంది, మాకు కుర్చీలు కావాలా అంటే ఏం గవర్నమెంట్ చేయడం లేదా, నడువు నేడు చేయడం లేదా, సార్తో ఒక ఐదు నిమిషాలు డిస్కషన్ జరిగింది. లేదు సార్ ఏం చేయటం లేదు అన్నాడు. సో ఎమ్మటే వెంటనే ఒక ఇరవై కుర్చీలు కావాలంటే ఎమ్మటే దుర్గారెడ్డి షాపు ఫోన్ చేసి కుర్చీలు వేయడం జరిగింది. దీని వెనక ఎందుకు చెబుతున్నానంటే నేను కూడా నాకు తొంభై ఆరులో మా నాన్నగారు చనిపోయారు. చనిపోయిన దగ్గర నుంచి కూడా నన్ను చదివించే వాళ్ళు కూడా ఎవరు లేరు. లేకపోయినా సరే చందలూరు హై స్కూల్లో ఏడో తరగతిలో మా నాన్న చనిపో చందలూరు హై స్కూల్లో నేను స్వచ్ఛందంగా కష్టపడి మా తల్లిదండ్రులు, మా అమ్మ ఒకటే ఉంది, మేనమామ వాళ్ళు ఉండరు, వాళ్ళకి అంత ఎడ్యుకేట్ కాదు. కాకపోయినా సరే అక్కడ చందలూరు హై స్కూల్లో నైన్త్ దా చదివి ninth class sir seventh eighth ninth మూడు క్లాసులకి సార్ సైన్స్ మాస్టర్గా ఉండరు. ఈ విధంగా చదవాలి, ఈ విధంగా ఉండాలి అని చెప్పి చెబుతుంటే ఒకరోజు ఒక ఒక నైన్త్లోనో ఎయిత్లోనో ఒక్కసారి స్కూల్ ఫస్ట్ వచ్చాము, అంటే క్లాస్ ఫస్ట్ వచ్చాము అనమాట.
ఒకసారి మాత్రమే. అది కొంచెం ఇన్స్పిరేషన్గా తీసుకొని నైన్త్ క్లాస్ నుంచి ఇక్కడ హై స్కూల్కి వచ్చాము. హై స్కూల్కి ఇంటర్మీడియట్కి ఒంగోలు వెళ్ళి ఒంగోలులో చదువుకున్నాము. ఒంగోలు వచ్చి చదువుకోవడానికి ఎకరా పొలం అమ్మి మరి చదువుకున్నాము. ఎకరా పొలం అమ్మి చదువుకున్నాం. కానీ చదువు కోసం అంత దూరం పోవాల్సి వచ్చింది. తర్వాత డిగ్రీకి ఇక్కడికే దర్శికి వచ్చాము, దేవటెంకట సుబ్బయ్య డిగ్రీ కళాశాల. అక్కడ వచ్చేసి intermediate first class, tenth class first క్లాస్లో పాస్ అయినాం. డిగ్రీ ఫస్ట్ ఇయర్ మూడు సబ్జెక్టులు ఫెయిల్యూర్ అయినాయి. మూడు సబ్జెక్టులు ఫెయిల్యూర్ అయినాయి. ఇంకా ఫెయిల్యూర్ అయితే ఈ చదువు మనకు అవ్వదు, ఈ చదువు రాదని చెప్పి నేను వ్యాపారం పెట్టుకోవడం జరిగింది. సో ఆ రోజు నుంచి వ్యాపారంలో కూడా ఫస్ట్ నాలుగు ఐదు ఆరు నెలలు బాగా ఇబ్బంది ఇబ్బందులు పడ్డాము. తర్వాత ఆరు నెలల తర్వాత నుంచి ఏం చేయాలి, ఎలా చేయాలి, అది కొంచెం కష్టపడటం, కస్టమర్ల దగ్గర పోవటం, రిసీవ్ చేయటం చాలా రిస్క్తో కూడుకున్న పని. అప్పుడు కూడా ఇబ్బంది పడుతూ ఆల్రెడీ.